దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. నవరాత్రి ఉత్సవాలలో భాగంగా పలు దేవాలయాల్లో పూజలు ఘనంగా నిర్వహించారు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు గురువారం ప్రారంభమయ్యాయి. ఈ నెల మూడు నుండి ఈ నెల పన్నెండు వరకు నవరాత్రి ఉత్సవాలు వివిధ దేవాలయాల్లో ఘనంగా జరగనున్నాయి. ఉత్సవాలలో భాగంగా తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని తొమ్మిది అవతారాలలో అలంకరించి విశేషంగా పూజలు నిర్వహించి నైవేద్యాలు సమర్పించనున్నారు.
ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి ధీనామవిప్రియవతు యస్మా దేవి సరస్వత్యుపబ్రూతే ధనే హితే యస్యాం హిరణ్యం విందే యంగామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషతాం పాంసోస్మితాం హిరణ్యప్రాకారామీశానాం సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్రసూర్యాగ్నిసర్వాభాం శ్రీమహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే వైనతేయ సోమం పిబ సోమం పిబతు వృత్రః సోమం. శ్రీ భక్తాంజనేయ స్వామివారి దేవస్థానం తులసీనగర్ నందు ఈ రోజు నుంచి శ్రీ దేవి శరన్నవరాత్రి ఉత్సవములు అత్యంత వైభవోపేతంగా ప్రారంభించ ప్రారంభించబడ్డాయి. ఈ యొక్క ఉత్సవానికి స్థానిక కౌన్సిలర్ గారు మరియు ఈవో గారు పాల్గొన్నారు. అలాగే భక్తులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అమ్మవారికి కలశ స్థాపన చేయడం జరిగింది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతీ దేవి అమ్మవార్ల కలశ స్థాపన, ప్రాణప్రతిష్టాపన కూడా జరిగింది. అమ్మవారికి విశేషంగా చతుషష్ఠి కళాపూజ, అభిషేకము ఇత్యాది కార్యక్రమాలు, నీరాజన మంత్రపుష్ప కార్యక్రమాలు విశేషంగా జరిగాయి. ఇట్టి కార్యక్రమంలో సమస్త భక్తులు కూడా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు.
దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు గురువారం ప్రారంభమయ్యాయి. ఈ నెల మూడు నుండి ఈ నెల పన్నెండు వరకు నవరాత్రి ఉత్సవాలు వివిధ దేవాలయాల్లో ఘనంగా జరగనున్నాయి. ఉత్సవాలలో భాగంగా తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని తొమ్మిది అవతారాలలో అలంకరించి విశేషంగా పూజలు నిర్వహించి నైవేద్యాలు సమర్పించనున్నారు.
చావులేదని విద్యలేగి తారకి సంతతియు సుందర శుభకరి జగదీశ్వరి శ్రీబాల త్రిపురా శుభకరి జగదీశ్వరి శ్రీబాల త్రిపురా సుందరి.
అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ నన్నులో నమ్మిన వెలుపటమ్మల మనమ్మలుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. జై దుర్గా పరమేశ్వరి మాతాకి జై. శ్రీ కనకదుర్గా అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలు ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుండి మొదలై, అంటే ఈ రోజు నుండి ఆశ్వీజ దశమి వరకు పన్నెండవ తారీఖు వరకు అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. ఇది మన భారతదేశం అంతా, మన భారతీయుల ప్రపంచ వ్యాప్తంగా జరిగే ఈ నవరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుపుకుంటాం మనం. అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు అమ్మవారిని ప్రతిరోజు అమ్మవారిని బాలా త్రిపురసుందరి దేవుని మొదలుకొని రాజరాజేశ్వరి వరకు అమ్మవారు గాయత్రిగా, అన్నపూర్ణగా, సరస్వతిగా, దుర్గగా, లలితగా అన్ని వివిధ అలంకారాలు అలంకరించి అమ్మవారిని అమ్మవారిని దర్శనం చేసుకొని మనందరం కూడా అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతాం. అమ్మ దయ ఉంటే అన్నీ అన్నీ ఉన్నట్టే. అమ్మవారి అనుగ్రహంతో నవరాత్రి ఉత్సవాల్లో మనము ప్రతిరోజు ఈ దేవాలయానికి రాలేకపోయినా అమ్మవారి నవరాత్రి ఉత్సవాల్లో రోజు ప్రతిరోజు అమ్మవారిని దర్శించుకున్నా మనకు మంచి ఫలితం దక్కుతుంది. కాబట్టి అమ్మవారి నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని అమ్మ అమ్మని దర్శనం చేసుకొని, ముఖ్యంగా రామగిరి దుర్గమ్మ చాలా విశిష్టగల దేవత అమ్మవారు. ఈ అమ్మవారికి విజయవాడ అమ్మవారికి ఎంత విశిష్టత ఉందో అదేవిధంగా రెండో విజయవాడగా అనుకుంటున్నాను ఈ దేవాలయాన్ని. కాబట్టి ఈ అమ్మవారి గుడికి కూడా వచ్చి అమ్మవారి ఉత్సవాల్లో పాల్గొని, నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి కృపకు, అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కాగాలి.